ఇది ఓ లేడీస్ టైలర్ క్రిమినల్ కథ. మే పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన ఇండోర్ సెషన్స్ కోర్టు ముందు స్థానిక జాతీయ మీడియా హంగామా చేస్తున్నాయి. మృతురాలు కవిత రైనా బంధువులు కోర్టుకు చేరుకున్నారు. మరోవైపు నిందితుడు మహేష్ బైరాగి బంధువులు కూడా కోర్టుకు వచ్చారు. అంతేకాదు, కొంతమంది స్థానిక ప్రజలు కూడా కోర్టు హాల్లోకి వచ్చారు. న్యాయమూర్తి బీకే ద్వివేది చదివిన తీర్పు సంచలనంగా మారింది. నిందితుడు మహేష్ ను ఆధారాలు లేవని కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. అంతేకాదు, విచారణ కూడా మీకు చేయరాదా అంటూ న్యాయమూర్తి పోలీసులను తలంటారు. ఎలా ఆధారాలు సేకరించాలో వివరాలు చెబుతూ డీజీపీకి కూడా జడ్జి తీర్పు కాపీని పంపించారు. ఇక ముందు కేసుల్లోనైనా కళ్ళు తెరిచి పనిచేయండి, సాక్ష్యాలు సరిగ్గా సేకరించమని తలంటారు. ఆ తీర్పు తర్వాత బయట మృతురాలి బంధువులు, ప్రజలు నిందితుడి భార్యా పిల్లలపై దాడికి దిగారు. గొడవ జరుగుతుండగానే నిందితుడిని భారీ భద్రత మధ్య జైలుకు తరలించారు. అయినా సరే కవిత బంధువులు అతన్ని పట్టుకుని చంపేందుకు ప్రయత్నించారు. ఎక్కడితోనే కథ ముగియలేదు. సరిగ్గా జైలు నుంచి విడుదలయ్యే సమయంలో మృతురాలి కవిత బంధువులతో పాటు సామాన్య ప్రజలు కూడా ధర్నాకు దిగారు. మహేష్ విడుదలకు వ్యతిరేకంగా జైలు ముందే బైఠాయించారు. దీంతో పోలీసులు రాత్రి సమయం తర్వాత నిందితుడిని బయటకు పంపించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ తీర్పు ఇండోర్లో సంచలనం సృష్టించింది. అసలు కవిత రైనా హత్య ఎలా జరిగింది? నిందితుడు మహేష్ ముప్పై నెలలు జైల్లో ఉన్న కోర్టు ఎందుకు వదిలేసింది? పోలీసుల వర్షన్ ఏమిటి? కోర్టు చెప్పిన లూప్ హోల్స్ ఏంటనేదే ఈ సస్పెన్స్ థ్రిల్లర్ను తలపించే కథ. ఇండోర్లోని మిత్రబిందు నగర్లో మహేష్ బైరాగి భార్య మీనా బైరాగి రెండు వేల పదిహేనులో జూన్లో శారీ సెంటర్ను ఓపెన్ చేసింది. అందులోనే ఆమె భర్త మహేష్ టైలర్గా పనిచేస్తున్నాడు. అతను మంచి టైలర్ అని పేరు. ఆయన కొలతలు తీసుకుంటే డ్రెస్ వేసుకుని పుట్టారా అన్నంత పర్ఫెక్ట్గా ఉంటుందని పాపులర్ అయ్యాడు. వారు మిత్రబిందు నగర్లో షాప్ ఓపెన్ చేసిన కొన్నాళ్లకే యమా బిజీగా మారింది. అయితే ప్లేస్ చాలా తక్కువగా ఉండడంతో తన సొంత షాప్కు ఎదురుగానే టైలర్ షాప్ పెట్టుకున్నాడు మహేష్. అంటే అతని భార్య చీరలతో పాటు కుర్తా, పైజమా, నైట్ వేర్స్ నుంచి మహిళలకు, అమ్మాయిలకు కావాల్సినవన్నీ కూడా అమ్ముతుంది. ఎదురుగా ఉన్న తన టైలర్ షాప్లో ఇతను జాకెట్లు, కుర్తా, పైజమాలు, నైటీలతో సహా అన్నీ కుడతాడు. అతని కింద ఇద్దరు మహిళలు కూడా పనిచేస్తుంటారు. అయితే తన భార్య నుంచి ప్రత్యేక షాపును ఏర్పాటు చేయడం వెనుక మహేష్ సొంత ఆలోచన కూడా ఉంది. అందులోకి వచ్చే కస్టమర్లతో పాటు పనిచేసే మహిళలను కూడా లైన్లో పెట్టి అనుభవించొచ్చని ఆలోచన. మహేష్ ఒక కామ పిశాచి. అతను లేడీస్ కొలతలను తీసుకుంటూనే నవ్వుతూ మాటల్లో పెట్టి టేపుతో వారిని లైన్లో పెట్టేందుకు ప్రయత్నిస్తాడు. వెధవ ఆలోచనలు ఉన్న పనితనంలో మాత్రం మహేష్ తోపు. అందుకే అతను టేపును టైట్గా పెట్టి లాగిన లేడీస్ పట్టించుకోరు. ఎందుకంటే ఫిట్గా స్కిన్కు పట్టుకునేలా కుట్టడం అతని టాలెంట్. మరీ అంత టైట్ ఉండదు, లూజ్గా కూడా ఉండకుండా లేడీస్ బట్టలు కుడతాడు. కానీ ఒక పెద్ద కామ పిశాచి. ఆడవాళ్లు బుట్టలో పడితే అనుభవిస్తాడు. అంతకుముందు రెండు వేల పదమూడులో బూత్ వీడియోలు తీస్తూ వాటిని అమ్ముతూ పోలీసులకు దొరికిపోయాడు. సరిగ్గా ఏడాది తర్వాత అతను ఒక శృంగార పిచ్చితో రగిలిపోయే మానసిక రోగి అని పోలీసులు తేల్చారు.
ఇక రెండు వేల తొమ్మిదిలో వాళ్ళింట్లో ఉంటూ టైలరింగ్ నేర్చుకునేందుకు వచ్చిన మహిళ మిస్ అయింది. కొన్నాళ్ల పాటు వాళ్ళింట్లోనే ఉంటూ టైలరింగ్ నేర్చుకున్న పంతొమ్మిదేళ్ల అమ్మాయి కనపడకుండా పోయింది. ఆమె గురించి కూడా పలుమార్లు మహేష్ ను అతని భార్యను విచారించారు పోలీసులు. సరైన క్లూస్ కూడా దొరక్కపోవడంతో వదిలేశారు. ఆ కేసులు అలాగే పెండింగ్ లో ఉన్నాయి. ఇక మంచి టైలర్ గా పేరున్న మహేష్ దగ్గరకు కవితా రైనా అనే అందమైన యువతి వచ్చింది. దాదాపు నాలుగు డ్రెస్సులను అతని భార్య షాపులో కొని మహేష్ దగ్గర ఇచ్చింది. ఆమె ధనవంతురాలు, అదే వీధిలో ఉంటుంది. ఆమె మీద కన్నేసిన మహేష్ కొలతలు తీసుకునే బ్యాక్ సైడ్ రూమ్ లోకి తీసుకెళ్లి తనకు నచ్చినట్లు కొలతలు తీసుకున్నాడు. ఆమెతో మాటలు కలిపాడు. మీ ఫిగర్ బాగుంటుంది, ఇక్కడ డ్రెస్ ఇలా ఉంటే బాగుంటుంది, ఈ ఏరియాలో కుర్తా టైట్ గా ఉండి ఈ ఏరియాలో లూజ్ ఉంటే పర్ఫెక్ట్ ఉంటుందని ఆమె శరీరంపై కొలతలు తీసుకునే టేపు పెట్టి మరీ చూపించాడు. వాస్తవానికి అవే నిజమే, కానీ అతని మనసులో ఉన్న కోరిక కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉంది. ఆమెకు అద్భుతంగా డ్రెస్సులు కుట్టించి ఇచ్చాడు మహేష్. అలా వారి మధ్య స్నేహం ఏర్పడింది. కొన్ని రోజుల తర్వాత మరోసారి కుర్తాతో పాటు మరో డిజైనర్ డ్రెస్ కుట్టించుకునేందుకు మహేష్ దగ్గరకు వచ్చింది కవిత. ఆమె ధనవంతురాలు కావడంతో ప్రతి నెలకు ఒక కొత్త డ్రెస్ లేదా కొత్త చీర కోసం మ్యాచింగ్ డిజైనింగ్ జాకెట్ కుట్టించుకునేందుకు వచ్చేది. దీంతో ఆమెను మాటల్లో పెడుతూ కవిత మీద కన్నేశాడు. ఆమె డ్రెస్ గురించి ఫోన్ చేసి మాట్లాడేవాడు. కవితను లైన్లో పెట్టేందుకు శత విధాలా ప్రయత్నించాడు. చివరకు ఆమెతో మాట్లాడితే తనతో శృంగారం నెరిపేందుకు ఒప్పుకుంటుందిలే అని భావించాడు. అయితే షాపులో కవితతో మాట్లాడేందుకు కుదరదు, ఒకే కాలనీలో ఉంటారు కాబట్టి ఇబ్బందిగా ఉంటుందనుకున్నాడు. అందుకోసం ఆమె డ్రెస్ సిద్ధమైనా సరే ఇవ్వకుండా దాచిపెట్టుకున్నాడు. ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల పదిహేనున తన కొడుకును ట్యూషన్ నుంచి తీసుకొచ్చేందుకు ఇంట్లో నుంచి ఏడు గంటలకు తన స్కూటీపై బయటకు వెళ్ళింది కవిత. అయితే హఠాత్తుగా ఆమెకు తన డ్రెస్ గుర్తొచ్చి మహేష్ షాప్ దగ్గరకు వచ్చింది. ఇక సాయంత్రం కావడంతో తన షాపులో పనిచేసే ఇద్దరు మహిళలు వెళ్లిపోయారు. కవిత వచ్చి తన డ్రెస్ రెడీ అయిందా అని మహేష్ ను అడిగింది. నీట్ గా ఇంటి దగ్గరే చాలా కేర్తో మీ డ్రెస్ కుట్టాను, మీరు వేసుకున్నారంటే అదిరి పడతారు, కాకపోతే షాప్లో లేదు, దగ్గరలోనే ముస్కేడిలోని మా ఫ్లాట్లో ఉందని బైక్ ను తీసి ఆమెను రమ్మని చెప్పాడు. అంతేకాదు ఏమైనా కరెక్షన్స్ ఉంటే అరగంటలో చేసి ఇస్తానన్నాడు. ఆమె నిజమేనని నమ్మి తన స్కూటీపై అతని వెనకాల వెళ్ళింది. ఇక ఫ్లాట్లోకి వెళ్ళిన తర్వాత ఆమెకు డ్రెస్ చూపించాడు మహేష్. అతను కుట్టిన డ్రెస్ చూసి కవిత మురిసిపోయింది. ఆమెను ట్రయల్ వేయమని చెప్పాడు. ఆమెమో గదిలోకి వెళ్తానని చెప్పింది. అలా ఆమె గదిలోకి వెళ్ళగానే వెనుక నుంచి వెళ్లి తన ముందే డ్రెస్ వేసుకోమని అడిగాడు. కరెక్ట్గా ఎక్కడ తేడా ఉందో చూసి చెబుతానన్నాడు మహేష్. కవిత అతని మాటలను చూసి కోప్పడింది. ఆ తర్వాత నువ్వంటే నాకిష్టమని, నీకోసమే ఇక్కడకు తీసుకొచ్చానని మనసులో మాట చెప్పాడు. మనం ఎంజాయ్ చేద్దామని ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. కవిత అతన్ని నెట్టేసి బయటికి వెళ్లేందుకు ప్రయత్నించింది. రేప్ చేసేందుకు శతవిధాలా ప్రయత్నించాడు. చివరికి ఎంత బలవంతం చేసినా కవిత ఒప్పుకోకపోవడంతో మూలకు ఉన్న ఐరన్ రాడ్తో తల మీద బాదాడు. రెండుసార్లు బలంగా కొట్టడంతో కవిత తలకు తీవ్ర గాయమై చనిపోయింది. ఆ తర్వాత మృతదేహంతో కాసేపు తన తృప్తి తీర్చుకున్నాడు. అంటే ఆ శవంతోనే శృంగారం చేశాడు. ఆ తర్వాత బాడీని బాత్రూంలోకి తీసుకెళ్లి ఆరు ముక్కలు చేశాడు.
బస్తాల్లో వాటిని కుక్కి అవుట్స్కట్లో ఉన్న తీన్ ఇమ్మలి స్క్వేర్ దగ్గర ఉన్న ఒక పాడుబడ్డ నీళ్లు లేని బావిలో విసిరేశాడు. ఆమె స్కూటర్ను కూడా రోడ్డు పక్కన పడేసి వచ్చాడు. ఇక ఆ తర్వాత ఏమీ తెలియనట్టే తన షాపుకు వచ్చి తన పనిలో తాను ఉన్నాడు మహేష్. అంతేకాదు, ఆమె ఇచ్చిన బట్టలను అన్నింటినీ కాల్చేసి టాయిలెట్లో ఫ్లష్ చేశాడు. హత్యకు వాడిన ఐరన్ రాడ్తో పాటు కత్తిని కూడా చెరువులోకి విసిరేశాడు మహేష్. ఇక కవితను చంపిన రెండవ రోజే తన టైలరింగ్ షాప్ మూసేసి మళ్లీ తన భార్య షాపులోనే బట్టలు కుట్టడం మొదలుపెట్టాడు. మరోవైపు రాత్రి తొమ్మిదైనా ఇంటికి రాకపోవడంతో కవిత భర్త సంజయ్ రైనా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కంప్లైంట్ చేసుకుని ఆమె స్నేహితులు, బంధువులందరినీ కూడా విచారించారు. చివరకు అదే రోజు సాయంత్రం కవితతో ఆమె దగ్గరి బంధువు ఒక వ్యక్తి మాట్లాడాడు. అతను కూడా ఇండోర్లోనే ఉంటాడు. అతన్ని పిలిచి పలుమార్లు విచారించినా అతని పాత్ర లేదని తేలింది. అయితే చివరకు ఒక చోట సీసీ కెమెరాలో మహేష్ బైక్ పై వెళ్తుండగా అతని వెనకాలే కవిత తన స్కూటీపై వెళ్లటం గమనించారు పోలీసులు. అతను ఎవరని గమనించగా వారి వీధిలోనే ఉన్న టైలర్ మహేష్ అని తేలింది. కాల్ డేటాలో కూడా పలుమార్లు కవితతో మాట్లాడినట్లు గుర్తించారు పోలీసులు. అంతేకాదు, కవిత భర్త, పిల్లలు కూడా కొత్త డ్రెస్ కోసం మహేష్ దగ్గరకు వెళ్ళిందని పోలీసులు చెప్పారు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో నేరం ఒప్పుకున్నాడు. పైగా అతనిపై పాత పెండింగ్ కేసు కూడా ఒకటుంది. అతని ఇంట్లో ఉండే మహిళ మిస్సింగ్ విషయంలో మహేష్ మీద అతని బంధువులే అనుమానం వ్యక్తం చేస్తూ కేసు పెట్టారు. అలాగే బూతు సిడీలు చేయిస్తూ అమ్ముతూ దొరికిన కేసు కూడా పెండింగ్ లో ఉంది. అతనే హంతకుడు అని తేలింది. పైగా కామ పిశాచి అని పోలీసులు గుర్తించారు. అతని వాట్సాప్ లో పలువురు మహిళలతో బూతు చాటింగ్ ను గమనించారు. ఇక ఇటుపక్క రెండు రోజుల తర్వాత ముక్కలు ముక్కలుగా నరికిన కవిత మృతదేహం పోలీసులకు లభించింది. కానీ అది అక్కడ ఎవరు వేశారనే దానిపై ఆధారాలు దొరకలేదు. స్టేషన్లో తంతే మొత్తం కథను చెప్పుకొచ్చాడు. పోసగుచ్చినట్లు మొత్తం వివరించాడు. ఇదే విషయాన్ని పోలీసులు మీడియా ముందు చెప్పారు. ఇండోర్ను ఊపేసిన కవిత హత్య కేసులో నిందితుడు మహేష్ అని చెప్పారు. కానీ అతని భార్య మీనా, పిల్లలు మాత్రం నా భర్తను స్టేషన్లో తీవ్రంగా కొట్టి ఒప్పించారని ఆరోపించారు. ఈ కేసు బయటపడగానే వారి శారీ షాపులను క్లోజ్ చేసేశారు. పోలీసుల ముందు నిజం ఒప్పుకున్నా కూడా కోర్టులోకి కేసు వెళ్లిన తర్వాత మంచి లాయర్ను పెట్టుకొని తాను హత్య చేయలేదు అని చెప్పాడు మహేష్. ఇక్కడితో పోలీసులకు ఈ కేసు సవాలుగా మారింది. ఇక మహిళల చాటింగ్ విషయంపై కూడా అది తనకు సదరు మహిళలకు ఇష్టపూర్వకంగా జరిగిన రొమాంటిక్ చాట్, నేను వారిని బలవంత పెడితే అది నా తప్పవుతుంది అని లాయర్తో జడ్జి ముందు చూపించాడు. సీసీటీవీ ఫుటేజ్తో కవిత ముందు బైక్పై వెళ్లడంలో నా తప్పేముంది, నేను ముందు వెళుతున్నాను, నా వెనకాల వందల మంది వచ్చారని అతని లాయర్ ద్వారా వాదనలు వినిపించాడు. అంతేకాదు, ప్రతిరోజు తన కొడుకును ట్యూషన్ నుంచి తీసుకురావడానికి అదే దారిలో వెళుతుంది, కావాలంటే పాత సీసీటీవీ ఫుటేజ్ చూడమని మహేష్ లాయర్ వాదించాడు. ఇలా పోలీసుల తరపున వాదించిన ప్రభుత్వ లాయర్ ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా న్యాయమూర్తి ముందు ఉంచలేకపోయారు. దీంతో ఈ కేసు విచారణలో ఆధారాలు సేకరించడంలో లూప్ హోల్స్ ఉన్నాయని న్యాయమూర్తి ద్వివేది పోలీసులకు చివాట్లు పెట్టాడు. మీరు హత్య కేసులను విచారించడంలోనే కాదు, క్లూస్ను సేకరించడంలో మళ్లీ ట్రైనింగ్ తీసుకుని రావాలని చురకలంటించారు.
కవిత కేసును ఎలా కంపు చేశారో చూడమని డీజీపీకి కూడా కాపీని పంపారు న్యాయమూర్తి. అంతేకాదు, ముప్పై నెలలుగా బెయిల్ లేకుండా జైలులో ఉన్న మహేష్ను నిర్దోషిగా ప్రకటిస్తూ తీర్పునిచ్చారు. ఈ తీర్పు వినగానే కవిత బంధువులు గగ్గోలు పెట్టారు. నిందితుడి భార్యా పిల్లలపై దాడికి దిగబోయారు. మహేష్ను బందోబస్తు మధ్య జైలుకు తరలించారు. ఇక మహేష్ భార్య మీనా మాత్రం మాకు ఇన్నాళ్లకు న్యాయం జరిగిందని మీడియాకు చెప్పింది. కవిత భర్త, తల్లిదండ్రులు మాత్రం తీర్పును విమర్శించారు. మహేష్ చంపడానికి ఆధారాలున్నా వదిలేశారని ఫైర్ అయ్యారు. తనకు న్యాయ వ్యవస్థపై నమ్మకం పోయిందని కవిత భర్త సంజయ్ కన్నీళ్లతో మీడియాకు చెప్పారు. ఉన్నత న్యాయస్థానంలోనైనా న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పారు ఆయన. ఎప్పటికీ మహేష్ బైరాగి కోర్టుకు హాజరవుతూనే ఉన్నాడు. కవితను మహేష్ చంపాడని ఈసారైనా పోలీసులు ఉన్నత న్యాయస్థానంలో నిరూపించగలుగుతారా లేదా అనేదే ఇక్కడ మిస్టరీగా మారింది. మరి ఇలాంటి వాడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.